भज हरे कृष्णा जप हरे कृष्णा ले श्री हरि का नाम रे।
भज हरे कृष्णा जप हरे कृष्णा ले श्री हरि का नाम रे।
బ్యాటరీ లో అయినప్పుడు ఛార్జింగే పెట్టాలి. ఇంకేం పెట్రోల్ పోసేస్తాను, లేకపోతే ఏదో చేస్తానంటే మొబైల్ ఎగిరిపోద్ది. ఇది ఓన్లీ మీ మైండ్ సెట్ బాగాలేనప్పుడు ఓన్లీ మంత్రాన్ని ఆశ్రయించాలి. కానీ నేను సినిమా చూసేస్తాను, మైండ్ మూడ్ బాగాలేదు. ప్రభుపాద ఏమంటారంటే, this people ఏదైనా ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఫర్గెట్ అవడం అంటే జాబ్ రాలేదు, లేదా ఏదైనా సంథింగ్ ఫెయిల్ అయ్యింది, ఇమీడియట్లీ ఏం చేస్తారు? ఆ గొడవని, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ ప్రాబ్లం మర్చిపోవడానికి వాళ్ళు ప్రాబ్లమ్ గుర్తు పెట్టుకోబుద్ధి వేయట్లే వాళ్ళకి, సంథింగ్ మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. ఒక scientist he got Nobel Prize in that specific arena. No general people దాన్ని తప్పనలేరు అనమాట. ఎందుకంటే he realised. ఒకప్పుడు అయితే మీరు నమ్మకాలు, పూజలు ఉండేవాళ్ళు, కానీ అరే ఈ పూజ చేస్తే నా కుటుంబాన్ని మంచి జరుగుద్దా, జరుగుద్దా, జరుగుతుందేమో, జరుగుతుందా, జరగదేమో, ఇలా డౌట్ డౌట్ ఉండేవాళ్ళు. ఆ డౌట్ డౌట్ నుంచి మీరు ఆ సంకెళ్ళు తెంపి ఆ సంకెళ్ళు తెంపి డౌట్ల స్థితికి రావాలి. Truth, Krishna is there for me, Krishna is there for my mind, Krishna is there for my family, Krishna is in నామ, నామంలో కృష్ణుడు వస్తారు. ఎస్. సో భయం ఉంది, ఎస్. నామం చేస్తే పోతుంది ఇమీడియట్లీ, ఎస్. నా ఇప్పుడు మైండ్ మైండ్ ఫ్లక్చువేట్ అయింది, మూడ్స్ చేంజ్ అవుతున్నాయి, నామం చేస్తే పోతుంది. ట్రూత్. బ్యాటరీ లో అయింది, ఛార్జింగ్ పెట్టుకుని ఫుల్ అయిపోద్ది, ఎస్. ఇప్పుడు బ్యాటరీ లో అయింది, ఏ బ్యాటరీ లో అయింది అని ఏడిస్తే పిచ్చి అంటారు. సత్యమేంటి? బ్యాటరీ లో అయినప్పుడు సత్యం ఎక్కడికి వెళ్ళాలి? సత్యం దగ్గరికి వెళ్ళాలి. ఇమీడియట్లీ బ్యాటరీ మీ జపము జపం మీకు అన్ని ప్రాబ్లమ్స్ తీస్తాయి అని తెలుసుకున్నారు, జపమే లైఫ్ అని తెలుసుకున్నారు. కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు జపం దగ్గరికి వెళ్ళడం లేదు కదా, ఏడుస్తున్నారు. మీరు మీ మూడ్స్ లో లెవెల్ ఉన్నప్పుడు మీరు ఇమీడియట్లీ ఆ టైంలో జపమాలు తీసుకొని జపం చేసే స్థితికి వస్తున్నప్పుడు మీరు భక్తులు అంటారు. మీరు ఉదయం జపం చేస్తారు, సాయంత్రం మూడ్ ప్రాబ్లం అయింది, ఆ మూడ్స్ని ఎంజాయ్ చేయకూడదు. దుఃఖాన్ని ఎంజాయ్ చేస్తే డిప్రెషన్కి పోతాం కదా. దుఃఖాన్ని తరిమి కొట్టేవాడు krishna భక్తుడు.
మీకు ఎలాగైతే రియలైజ్ అయ్యారో ఛార్జింగ్ తగ్గిపోతే వెంటనే ఛార్జింగ్ పెట్టేయాలరా అని చెప్పి, మీరు ఎవరైనా వాళ్ళు డిస్టర్బ్ అయినా, మీ మూడ్స్ చేంజ్ అయిపోయినా, మీరు మైండ్ అప్సెట్ అయినా వెంటనే జపం దగ్గరికి పలిపోవాలి. అలాంటి లెవెల్ ఆఫ్ మైండ్ సెట్ మీలో వచ్చిందా? ఇంట్లో గొడవలు పడ్డారనుకోండి భర్త భార్య, వాళ్ళు చేయబుద్ధి జపం అంటే వాళ్ళు సెంటిమెంటలు. హరే కృష్ణ మంత్రాన్ని తీసుకుంటున్నారు, జపం చేస్తున్నారు, కానీ ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ధర్మాలు విడిచిపెట్టేస్తారు. ఇంట్లో ఏదో సమస్య జరిగింది, పదహారు చేయరు వాళ్ళు. ఇంట్లో చాలా పార్టీలు జరుగుతున్నాయి, పదహారు చేయరు వాళ్ళు. చైతన్యాన్ని ఛార్జింగ్ చేసుకోవాలి. మన చైతన్యం మాయ చైతన్యం, మన చైతన్యం you should charge with Krishna energy. No, అప్పుడు krishna కళ్ళు, krishna జ్ఞానం, krishna నిర్ణయాలు అన్నీ వస్తాయి అన్నమాట. ఎక్కడికెళ్ళి కృష్ణుడే ఉంటాడు అనమాట. ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయింది కృష్ణుడితో, మంత్రం ఛార్జింగ్ అయిపోయింది krishna. అప్పుడు సిచ్యువేషన్ వచ్చింది అండ్ krishna తేల్చేస్తాడు దాన్ని. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కృష్ణుడు హైజాక్ చేసేస్తాడు అనమాట. రుక్మిణిమే ఏడుస్తూ ఉంది, నాకు మా అన్నయ్య రుక్మి గారు పెళ్లి చేస్తున్నారు వేరే వాళ్ళతో, నన్ను తీసుకెళ్ళిపో అని ఏడుస్తూ లెటర్ రా. మనం కూడా మన మూడ్స్ బాగాలేనప్పుడు ఎలాగైతే రుక్మిణి కృష్ణుని ఆశ్రయించిందో, ఇమ్మీడియట్లీ ఆశ్రయ అండ్ krishna హైజాక్, ఇమ్మీడియట్లీ దుఃఖం నుంచి హైజాక్ చేసిపోయాడు, ఎత్తుకు వెళ్ళిపోతాడు మీకు కృష్ణుడు, ఉంచడు. ఇప్పుడే ఒకప్పుడు రుక్మిణిది అంత పెద్ద రుక్మిణి అమ్మ లెటర్ చదవడానికి ఒక బ్రాహ్మణుడు కావాలి. హరే కృష్ణ మంత్రం చెప్పడం ఈ మధ్యలో ఎవరు బ్రాహ్మణుడు అవసరం, మీకు కృష్ణుడి మధ్యలో ఎవరు లేరు, గురువు ఉంటారు. ఈ హరే కృష్ణ మంత్రం చెప్తే చాలు, మీరు ఏం లెటర్ రాయని అవసరం లేదు. ఆ లెటర్ ఒక రుక్మిణి లెటర్ కృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం పట్టిందనమాట. ఎప్పుడు కృష్ణుడు రిప్లై ఇస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఏ టైంకి పెళ్లి పెళ్లి పెట్టలు తీసుకెళ్ళిపోతాడో, ఎప్పుడు వస్తాడో అని రుక్మిణి వెయిటింగ్. ఇప్పుడు కలియుగంలో మీరు వెయిటింగ్ అవసరం లేదు. Immediately Krishna hijack your all problems, all your mental problems, all problems will Krishna hijack చేస్తాడు. ఎందుకంటే కృష్ణుడు ఆ యుగంలో కృష్ణుడు గుర్రమై వచ్చాడేమో, ఈ యుగంలో కృష్ణుడు నామంలో వస్తాడు అనమాట. నామంతో, నామంలో. Okay,
Hari Hari.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Krishna is there and Krishna take all your negative things. So మీకు అంత ఫెసిలిటీ ఇచ్చారంటే మీరందరూ చాలా ఇష్టం ఆ కృష్ణుడికి. మీరు ఎంత ఇష్టమైతే కృష్ణుడు అంత పక్కనే నామములో ఉన్నాడు. మీరు ఎప్పుడు నామం చెప్తే నామం టక్కుమని బయటకు వస్తారు, అవతారం చెవులోకి వెళ్ళిపోద్ది, మొత్తం మనసులోకి గలగల క్లీన్ అప్ చేసి ఎస్ అయిపోయిందా. సో మంత్రం మంత్రం చెప్తే చాలు ఇమ్మీడియట్లీ. కలియుగంలో ఏం చేయాలి? Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. ప్రతిష్ఠ ఒక అవతార శక్తి, అవతార శక్తి వచ్చింది, చెవులోకి ఎంటర్ అయింది, విత్ ఇన్ ఫ్రాక్ సెకండ్స్ లో మార్పు వచ్చేసింది అనమాట. This is a కలియుగ ధర్మ. ఈ అవతార మహిమని, ఈ అవతార ఈ యుగ యుగ ధర్మాన్ని అర్థం చేసుకోవాలి ప్రాక్టికల్ గా. హరే కృష్ణ ప్రచారం చేసుకోవచ్చు కదా, మీరు చెప్పిన కాన్సెప్ట్ బాగానే ఉంది, మరి ఎందుకు హరే కృష్ణ మందిరం కడతానంటే, సి అందరిలో అందరూ మందిరాలు కడతారు కానీ మన మందిరం మందిరంలా ఉండదు అనమాట. మన మందిరం కేవలం పూజలు చేసుకోవడానికి ఉండే ఒక మందిరం కాదు. మన మందిరం నుంచి తరగతులు జరుగుతాయి, మన మందిరం నుంచి సంకీర్తనలు వస్తాయి.
మన మందిరం నుంచి ఆ బ్రహ్మచారి గృహస్థ క్లాసులు జరుగుతుంటాయి, స్ప్రెడ్ అవుతుంటది. చూడండి హరే కృష్ణ చూడండి, ఇప్పుడు హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ ఎక్కడ ఉంది? హైదరాబాద్. దాని యొక్క ఆధారంగా చేసుకొని ఎక్కడో ఆయన అహోబిలం నుంచి అంతర్వేది వరకు మొత్తం ఆంధ్ర తెలంగాణ ఐక్య విద్య నడుస్తుందా? మందిరంలో ఓన్లీ రాధాగోవింద మూర్తి ఉన్నారు, అక్కడ ఇద్దరు పూజారులు పూజ చేసుకుంటారు, అయిపోయి. కానీ రిమైనింగ్ పీపుల్ అందరూ ఎక్కడ ఉన్నారు? వాళ్ళందరూ outside of mandira, they are working for Hare Krishna mantra. మందిరం means centre point of all activities, mainly to spread the glories of Hare Krishna mantra. యుగ ధర్మ. ఇక్కడున్న ప్రతి సనాతన ధర్మం గుడి కూడా ఈ హరే కృష్ణ అవతారానికి స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నించాలి. అందరూ మందిరాలు రావాలి. అందుకని మందిరాలు, పూజలు, అభిషేకాలు చేసుకుని అక్కడే ఉంటే, ఆ కళ్యాణ ఉత్సవాలు అక్కడే ఉంటే జనం జనము, మరి జనంలోకి ఎవరు తీసుకెళ్తారు? అందుకే ఈ కలియుగంలో భగవంతుడు నామం ఎంచుకున్నాడు. కాలం విగ్రహ రూపంలో కాదు, నామరూపము. నామాన్ని తక్కువని చెప్పొచ్చు. వాళ్ళ ఇంట్లో వాడు ఏ కులమైన హరే కృష్ణ అంటే చాలు, కృష్ణ అంటే అయిపోతుంది. నేను ఎస్సీయా, ఎస్టీయా, నేను ట్రైబల్ హరిజన్ కాదు, ఇక్కడ కులాలకి సంబంధం లేదు. ఎక్కడ పుట్టినప్పుడు కూడా ఆయన హరే కృష్ణ మంత్రం చెబితే ఇమీడియట్ లైన్లో మార్పులు వస్తాయి. ఎలాగైతే కరెంటుకి కులం ఉండదో, హరే కృష్ణ మంత్రం కూడా కులం ఉండద్దు. అంతే, చెయ్యాలి, మార్పు తెచ్చుకోవాలి. ఇది సైన్స్. ఇది బ్యాటరీ లో అయినప్పుడు ఛార్జింగ్ పెట్టాలి, ఇంకేం పెట్రోల్ పోసేస్తాను, లేకపోతే ఇదే చేస్తారంటే మొబైల్ ఎగిరిపోద్ది. ఇది ఓన్లీ మీ మైండ్ సెట్ బాగాలేనప్పుడు ఓన్లీ మంత్రాన్ని ఆశ్రయించాలి. కానీ నేను సినిమా చూసేస్తాను, మైండ్ మూడ్ బాగాలేదు. ప్రభుపాద ఏమంటారంటే, this people ఏదైనా ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఫర్గెట్ అవ్వడం అంటే, ఏదైనా ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి జాబ్ రాలేదు, లేదా ఏదైనా సంథింగ్ ఫెయిల్ అయ్యింది, లేదా ఇంట్లో గొడవ అయింది, ఇమ్మీడియట్లీ ఏం చేస్తారు? ఆ గొడవని, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ ప్రాబ్లం మర్చిపోవడానికి వాళ్ళు, అంటే ఆ ప్రాబ్లం గుర్తు పెట్టుకోబుద్ధి వేయట్లే వాళ్ళకి, సంథింగ్ మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. అప్పుడు ఎవడేంటంటే తాగేస్తుంటాడు. అంటే ఎందుకు తాగుతుండంటే, ఆ తాగినప్పుడు, ఆ మత్తు ఎక్కినప్పుడు ఆ ప్రాబ్లం మర్చిపోతాం కాబట్టి తాగుతున్నాడు. ఎందుకంటే ప్రాబ్లం అంత పెయిన్ఫుల్, మందు కొంచెం రిలీఫ్ ఇస్తుంది కాబట్టి. అంటే జనంకి ప్రాబ్లంని మర్చిపోవడానికి, పెయిన్ని దూరం పెట్టడానికి అది మందో ఏదో వేసేసుకుని జనాలు ఈ విధంగా అంటే the the nature of soul అనమాట. అంటే పెయిన్ వచ్చినప్పుడు తీసుకునే స్వభావాన్ని మర్చి, అంటే పెయిన్ మర్చిపోవాలి అనే స్వభావం ప్రతి జీవికి ఉంది అంటున్నారు ప్రభుపాద. సో ఈ పెయిన్కి జనం ఏం చేస్తారంటే, they are taking body level of మత్తు. అంటే బ్రెయిన్ వరకు అసలు పెయిన్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మెంటల్ పెయిన్.
Mind problem. ఇప్పుడు మందు తాగితే మందు ఓన్లీ ఈ బ్రెయిన్ మీద పనిచేస్తుందన్నమాట. కెమికల్ లెవెల్‌లోనే పనిచేస్తుందన్నమాట. నిజంగా పెయిన్, మెంటల్ పెయిన్‌ని ఈ తాగుబోతు మందు తీయలేదన్నమాట. పెయిన్స్‌ని ఫర్గెట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ నేచర్ అనేది ప్రతి జీవిలో ఉంది. ఇమ్మీడియేట్‌లీ వాళ్ళు ఎంచుకున్న పాత్ రాంగు. ఆ మద్యం తాగడము, ఆ మాంసం దగ్గరికెళ్ళడము, ఈ స్త్రీకి ప్రాబ్లమ్ వస్తే ఇంకో స్త్రీ దగ్గరికెళ్ళి మళ్ళీ చూస్తారు కదా! ఒక స్త్రీతో ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి ఇంకో స్త్రీ దగ్గరికెళ్తారు. అప్పుడు ఈ స్త్రీని ఇబ్బంది పెడతారు. మళ్ళీ ఈ స్త్రీ, ఈ విధంగా ఈ అక్రమ సంబంధం, మద్యపానం, జూదం ఇవన్నీ కూడా దేని గురించి దేని గురించి అంటే ఆ మెంటల్ పెయిన్ తగ్గించడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గాలనమాట. సో, ఈ హరే కృష్ణ మంత్రం కూడా అదే చేస్తుందన్నమాట. అన్ని పెయిన్స్ తీసేస్తుంది. కానీ ఆ మార్గంలో డిస్ట్రక్షన్ ఉంటుంది. ఈ మార్గంలో జీవితం కన్‌స్ట్రక్షన్ అవుద్దన్నమాట. అండ్ హరే కృష్ణ మంత్రము కర్మ, మెంటల్ పెయిన్స్ అన్ని రిమూవ్ చేస్తుందన్నమాట. సో, జనంకి ఏం చేయాలంటే ప్రభుపాద ఏమన్నారంటే, ఎవరైతే హరే కృష్ణ మంత్రాన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ ఇమ్మీడియేట్‌గా జనము ఈ మద్యాన్ని, వేరే అక్రమ సంబంధాన్ని, వేరే చెడు అలవాట్లు ఆశ్ర ఆశ్రయించక ముందే ఆ కాలేజీ పిల్లలకి, ఇలా స్కూల్ పిల్లలకి ముందే మీరు మంత్రాన్ని ఇచ్చేస్తే వాళ్ళు రాబోయే రోజుల్లో అలాగా ఇలాగా చెడ్డదారి తొక్కరన్నమాట. ఏదైతే జనంకి ఈ మెంటల్ పెయిన్ వచ్చినప్పుడు ఈ మద్యపానం, మాంసం ఇవన్నీ రిలీజ్ సప్లై చేస్తుందో, ఆ సప్లై షాపులు కూడా క్లోజ్ అయిపోతాయి. చిన్నప్పటి నుంచి మంత్రాన్ని స్ప్రెడ్ ఔట్ చేస్తే. సో, ఈ జనంకి పెయిన్ వచ్చింది. పెయిన్ తగ్గడానికి వీళ్ళు అక్కడికి వెళ్తున్నారు. But the path wrong. ఆ పాత్ ఆ షాపులు ఎప్పుడు ఆగిపోతాయి అంటే, ఆ పాత్‌కి వెళ్ళక ముందే మీరు హరే కృష్ణ మంత్రం ఇచ్చేస్తే జనం ఇమ్మీడియేట్‌లీ ఆగిపోతారు. అక్కడ షాపులు క్లోజ్ అయిపోతాయి. సో, కాబట్టి ఎవరైతే హరే కృష్ణ మంత్రాన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళు డిటర్మైన్డ్‌గా ఈ మహామంత్రాన్ని ఎంతమందికైతే అంతమందికి చిన్నప్పటి నుంచి ఎవరు దొరికితే వాళ్ళు, ఎవరంటే వాళ్ళు, మగవాళ్ళ, ఆడపిల్లల సంబంధం లేకుండా ఇచ్చి ఇచ్చిస్తే వాళ్ళు రాబోయే రోజులు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఒకళ్ళు వచ్చినా వస్తే రాదు మాక్సిమం, వస్తే వాళ్ళు ఆ ప్రాబ్లం మర్చిపోవడానికి ఆ మద్యం షాపుకి వెళ్ళరు. రాధాకృష్ణ ఏ ఇంట్లో ఉన్నారు? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
బెల్గాంలో ఉన్నారు. నవద్వీప Prabhuji.
ఈ మహామంత్రం ఇంట్లో ఉన్నారు రాధాకృష్ణ. సో ఇమీడియట్లీ మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి, then immediately relief అనమాట. That's why you have to chant Hare Krishna. Otherwise original అమ్మ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. పక్కింటి దగ్గరికి, పక్కింటి అంటే పక్క మాయ. సో చూడండి, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. The Hare Krishna మంత్రం ఉంటే చాలు అన్నీ వస్తాయి, సర్దుకుపోతాయి. ఓకే, మీరందరూ కూడా దేనికి భయపడకండి. ఇంకా మీ ఇక పై నుంచి మీరు దేనికి భయపడకండి. That's truth should be realized. మీ సత్యాన్ని రియలైజ్ అవ్వాలి. నమ్మకం దగ్గర ఉండిపోకండి. మంత్రం చేస్తే మారుతామని, మారు తీరుతారని రియలైజ్ అవ్వండి. వినాలి, వినాలి, మంత్రం ఇప్పటికైనా వినాలి. సత్యం కదా, వినాలి. ఏంటి సత్యం? మంత్రంలో స్వామి ఉన్నారు, స్వామి ఉన్నారు కాబట్టి మనం స్వామి మనలో ప్రవేశిస్తారు. వింటేనే వెళ్తారు, వింటే వెళ్తేనే ఆయన మనలో మార్పులు వస్తాయి. మంత్రం వినాలి, ఆలోచించకూడదు.